రాజ్యసభకి సంబంధించి ముగ్గురు రాజీనామాలు చేసినప్పుడు బీద మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, అట్లాగే బీసీ కృష్ణయ్య, ఈ ముగ్గురు రాజీనామాలు చేసినప్పుడు ఒక ముగ్గురు మూడు తీసుకుంటారా? ఎందుకంటే ముగ్గురు ఉన్నారు కాబట్టి కూటమిలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురికి మూడా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ కోరిక అన్ని ప్లేసెస్లో తనదంటూ ఉండాలి, తన ముద్ర ఉండాలన్నటువంటి. అందులో అసెంబ్లీలో 21 మంది వచ్చారు. అలాగే మండలిలో హరిప్రసాద్ గారిని ఇచ్చారు. ఇక పార్లమెంట్లో రాజ్యసభలో, లోక్సభలో ఎట్లాగూ ఇద్దరు ఉన్నారు, గెలిచారు కాబట్టి ఇక రాజ్యసభలో తన ప్రాతినిధ్యం కోరుకుంటున్నారు. అందులో నాగబాబు పేరు ప్రధానంగా చర్చకు వచ్చింది. అయితే ఆయన పవన్ కళ్యాణ్ ఆ మధ్య ఢిల్లీ వెళ్ళటం, పలువురు మంత్రులు కలిసినటువంటి సందర్భంలో ఈ ప్రస్తావన వచ్చినప్పుడు నాగబాబు ట్వీట్ చేస్తూ, నేను అట్లాంటి వాటికి లొంగేటటువంటి ఉద్దేశంలో లేను, మా తమ్ముడిని.